అంటే సో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత మనందరికీ తెలుసు అనమాట. ఒక సంస్థలో మనం ఉన్నాము, ఆ సంస్థ గురించి మనము అందరికీ తెలుసు అనమాట. సో ఇది నిలబడడానికి కారణం ఏంటి, ఈ సంస్థ పెట్టడానికి కారణం ఏంటి, ఇది రావడానికి మనమందరం ఇక్కడ గ్యాదర్ అయినామంటే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి ఉన్నారు. సో ఆ వ్యక్తి వల్లనే ఇన్స్పైర్ అయ్యి ఆయన వల్లే ఈ యొక్క గొప్పతనాన్ని పిల్లలందరికీ కూడా ఒక ఎడ్యుకేటెడ్, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఇదంతా క్రెడిట్ కూడా మన సార్ శివాజీ సార్ ఇన్స్పిరేషన్ వల్లనే ఇది జరిగిందని మా యొక్క.
ఒక చీకటి గదిలో ఎటువంటి లైటింగ్ లేకుండా, ఎటువంటి ఫ్యాన్, ఎలక్ట్రిసిటీ లేకుండా, ఎటువంటి రిసోర్సెస్ లేకుండా బంధిస్తే ఎలా ఫీల్ అవుతారు? కొన్ని రోజులు, కొన్ని నెలలు ఎలా ఫీల్ అవుతారు?
హ్యాపీగా ఫీల్ అవుతారా? అన్హ్యాపీగా ఫీల్ అవుతారా? చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో ఆ చీకటిని మనం అజ్ఞానం అంటాం. చదువుకోకుండా, చదువు పట్ల గౌరవం లేకుండా, తల్లిదండ్రుల పట్ల కొంతమైన గౌరవం లేకుండా ఉండడం అంటే అజ్ఞానంలోకి వెళ్ళిపోవడం. అదే ఎప్పుడైతే ఒక రూమ్లో లైటింగ్, ఫ్యాన్స్, రిసోర్సెస్ ఏవైతే మనం పెట్టుకుంటామో అదే మనం ఏమంటామంటే జ్ఞానం అంటాం. ఆ జ్ఞానంలోకి ఎవరైతే ఎంట్రీ ఇస్తారో వాళ్ళందరినీ ఉపయోగించుకోవాలనుకుంటారు. అలా ఉపయోగించుకోవడం వల్లనే నా దగ్గర కొన్ని వందల మంది ఉండొచ్చు, వేల మంది స్టూడెంట్స్ ఉండొచ్చు, కానీ నేర్చుకోవాలనే ఒక తపన కొందరిలోనే ఉంటుంది. అలాంటి వాళ్ళలో లోకేష్ ఒకడు. సో అలాంటి లోకేష్ ఏం చేసిందంటే నాలెడ్జ్ సంపాదించాలి, ఆ నాలెడ్జ్ వల్ల నేను వెలగాలి, నేను వెలగడమే కాదు నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వెలుగునివ్వాలి. సో ఈ వెలుగు ఎప్పుడైతే మన లైఫ్లోకి వస్తుందో మన చుట్టూ కొంతమంది ఉంటారు. ఎప్పుడైతే మనం చీకట్లో ఉంటామో మనం ఎవరికి కనపడము, మనం మనకి ఎవరు కనపడరు. So we want to come out of the darkness to the light. The lightness is knowledge. అలాంటి నాలెడ్జ్కి ఒక ఎస్టాబ్లిష్మెంట్ లాంటి ఒక ప్లేస్మెంట్ క్రియేట్ చేసి మీరు అందరికీ మీలో ఉన్న జ్ఞాన అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని తొలగించే విధంగా సో లోకేష్ ప్రయత్నిస్తున్నాడు. So we have to congratulate, give the big round of applause. So మీరందరూ ఇక్కడికి వచ్చేది ట్యూషన్స్ కోసమే కాదు, ఎందుకంటే చదువుకి ముఖ్యం ఏంటంటే సంస్కారం అంటుంటారు చాలా మంది పెద్దవాళ్ళు. చదువు ఉందని గర్వపడకు, చదువు ఉందని గర్వపడకు, చదువు లేదని బాధపడకు, చదువు ఉందని గర్వపడకు, చదువు లేదని బాధపడకు. సంస్కారం ఉంటే జీవితంలో పైకి వస్తాం. సో ఈ సంస్కారాన్ని నేర్చుకోవడం కోసమే మనం స్కూల్స్కి వెళ్ళాలి, కాలేజ్కి వెళ్ళాలి, ఎక్కడైనా సరే చదువుకోవాలి. ఆ సంస్కారాన్ని డెవలప్ చేసుకుంటే మనం ఇంకా ఫాస్ట్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. That is called the knowledge will fulfil. I hope you understand, right? So మనం డార్క్నెస్ నుంచి లైట్నెస్ రావాలంటే we need knowledge. ఆ నాలెడ్జ్ తీసుకోవడం కోసం రావాలి. మార్కులు ఇవి ఇలాంటివి కాదు, మార్కులు వస్తాయి కానీ ఆ నాలెడ్జ్ తీసుకోవడానికి. ఇంకెవరైనా ఇక్కడికి వస్తారు, ఒకరు ముందుకు వస్తే I will show you wonderful experiment. Anybody can come forward? ఒకరు ముందుకు, right? Anybody can I get one chain? So నేను మొదలు ఏం చెప్పాను? జ్ఞానం గురించి, అజ్ఞానం గురించి, రైట్? ఈ చైన్లో ఇంకా లాగు, నేను ఎంత పైకి లాగే ప్రయత్నం చేసినా అతని దగ్గరికి వెళ్ళగలనా? జస్ట్ ఒక్క నిమిషం తీవు, అంతే. కిందికి లాగడం చాలా సులువు, కానీ పైకి లిఫ్ట్ చేయడం చాలా కష్టం. ఎంతమందికైనా సరే కిందికి లాగడం క్షణాల్లో లాగేయచ్చు, కానీ పైకి అప్లిఫ్ట్ చేయాలంటే చాలా కష్టం. సో మనల్ని లాగే వాళ్ళు ఎంతమంది ఉన్నా మనం పైకి లిఫ్ట్ చేయాలంటే చాలా చాలా కష్టం. అది మనమే చేయాలి. మన కాళ్ళ మీద మనం నిలబడినప్పుడే then people can appreciate us, right? So మనం ఎడ్యుకేషన్ ఏదైతే మనం తీసుకుంటున్నామో మనం పైకి వెళ్ళడం కోసం ఉపయోగించాలి, మనం పైకి వెళ్ళడం కోసం ఉపయోగించాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా పైకి వెళ్ళడం కోసం ఉపయోగించాలి. సో అప్పుడే we can get the respect and we can just give the respect to others also, right? I hope you understand. So పైకి ఎత్తడం కష్టమా, కిందికి దించడం సులభమా?
పైకి ఎదగడం కష్టం. మరి మరి పైకి ఎదిగేటప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులను ఎవరైతే ఒడిదుడుకులు తట్టుకుని నిలబడతారో I'm sure that you are the winner of your life. And మీ ఫ్యామిలీలో మీ పేరెంట్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు అందరూ మిమ్మల్ని చాలా రెస్పెక్ట్గా చూసుకుంటారు, అలాగే రోల్ మోడల్గా చూస్తారు. దానికి cause that that reason is you are uplifting yourself. So education gives you uplift yourself, no doubt. నా జీవితంలో నేను చదివే లేకపోయి ఉంటే నేను ఇలా ఉండేవాడే కాదు, రైట్? సో చదువు నన్ను ముందుకు తీసుకెళ్తుంది, చదువు నన్ను ముందుకు తీసుకెళ్తుంది. ఎలాంటి చదువు? సంస్కారంతో కూడిన చదువు, right? So I hope that whatever that I got an opportunity, it's because of my parents, because of my gurus, because of my surrounding people, because of all the people who are around me have given light to my life. So this light, I just want to spread it. So among that, Lokesh also is a one. So I really congratulate Lokesh that my goal and your goal, whatever that uplifting the students, to give the light in the life of others, and everything will get. But when we don't give the light to others, absolutely we are going to indirectly darkness. So we should not send any one student also to the darkness. We have to send them everybody to lightness. So I wish you all the best and congratulations to uh, Lokesh and all the team members as well working here also. Thank you so much.
Sudarshan గారిని, సార్ గారిని ఒక్క నిమిషం మా కోసం రెండు మాటలు.
లోకేష్ విద్యార్థిగా నేను చిన్నప్పుడు శివాజీ శంకర్ దగ్గర చూశాను. అక్కడ శివాజీ మంచి ఎక్కడ ఉందో అక్కడ నేను ముందుకు ఉండాలని నేను ఎప్పుడు వెళ్తుంటాను. అలాగే శివాజీ శంకర్ దగ్గర మంచి వాల్యూస్ తో కూడుకునే పిల్లలను తయారు చేస్తున్నారు, ఒక మంచి సంస్థ ప్రొద్దుటూరులో వచ్చింది అని అనుకున్నా. అప్పుడు చాలా సంతోషించాను. సో అప్పుడు కూడా నేను శివాజీకి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశాను. అక్కడ తయారైన ఒక ఏమంటాము చెప్పాలి, ఒక విద్యార్థి ఈ రోజు వందల వేల మంది విద్యార్థుల్ని మంచి దారిలో నడిపిస్తున్నారు. అంటే ఒక గురువుని శిష్యుడు ఇలా ఎదిగినప్పుడు మాత్రమే ఆ సంతోషం ఉంటుంది. అది ఇక్కడే ఉదాహరణ కనిపిస్తా ఉంది. గురువు ఇక్కడే ఉన్నారు, శిష్యుడు అక్కడే ఉన్నాడు. సో తనలో తను ఒక విద్యార్థి ఎదుగుతూ ఉంటే చాలా ఆనందపడుతున్నాడు. ఇందాక కూడా నాతో షేర్ చేసుకున్నాడు. అదే మాట్లాడుకున్నాం మేమిద్దరం కూడా. అంటే మంచి అనేది ఎప్పుడు మనం సపోర్ట్ చేస్తే ఆ మంచి ఆ భగవంతుడి సహాయ సహకారాలు కూడా ఎప్పుడు ఉంటాయి. ఇప్పుడు ఒక బ్రాంచ్ అక్కడ స్టార్ట్ అయింది, రెండో బ్రాంచ్ కూడా స్టార్ట్ అవుతుంది, ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఈ రోజే. ఈ రోజు నుంచి ఇది కూడా ఎలా అంటే ఒక ఓషన్ లాగా, అంటే ఒక సముద్రం ఎలా ఉంటుందో అంటే అన్లిమిటెడ్, లిమిట్ అనేది ఏమి ఉండదు. ఒక నదికి రివర్ కి లిమిట్ ఉంటుంది, ఒక పరిధి అనేది ఉంటుంది, కానీ సముద్రానికి అలా ఉండదు. చెప్తారా ఎండ్లెస్. అలా మంచి అనేది ప్రవహిస్తూనే ఉంటుంది. ఇట్లాంటి మంచి గురువులు ఉన్నప్పుడు ఇట్లాంటి శిష్యులు తయారైతే అట్లాగా సారు గురువులా తయారైంది.
ఒక సముద్రం లాగా మంచితనాన్ని తీసుకెళ్తుంటే వాళ్ళకి ఎప్పుడు భగవంతుని సహాయ సహకారాలు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయి. నేను చెప్పాలనుకునేది అదే. ఫస్ట్ ఎక్కడైనా మంచి ఉంటే దాన్ని ఎంకరేజ్ చేయండి. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఒకసారి ఈ వయసులో ఉండే వాళ్ళు చాలా తప్పులు చేస్తుంటారు తెలిసి తెలియక. తల్లిదండ్రుల దగ్గర, గురువుల దగ్గర ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధాలు చెబితే ఇంకా ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి చెప్పుకుంటానే వస్తా ఉంటది. అందువల్ల ఇప్పుడు అబద్ధాలు చెప్పొద్దండి. చేసిన తప్పునే మళ్ళీ నేను చెయ్యను అని ఎవరైతే సరిదిద్దుకుంటారో ఏ విషయంలో అయినా సరే, అది చదువు విషయంలో అయినా సరే, మన జీవితం విషయంలో అయినా సరే, ఒకసారి చేసిన తప్పు మళ్ళీ మనం చేయకూడదు, గుర్తించాలి. ఇప్పుడు మనం ఎగ్జామ్ రాసాం, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక క్వశ్చన్ నాకు రాలేదు దాంట్లో, అరే ఎందుకు రాలేదు అని మళ్ళీ వెంటనే ఇంటికి వెళ్ళి దాని క్వశ్చన్ రెక్టిఫై చేసుకోవాలి. చేసుకున్నప్పుడు మాత్రమే అంటే మనం మళ్ళీ ఆ క్వశ్చన్ రిపీట్ అయితే మళ్ళీ తప్పు చేస్తామా? చేయము, కరెక్ట్ చేస్తాం. అలాగే ఒక గురువు ఏ విషయంలో అయినా మీరు తప్పు చేసినప్పుడు మందలిస్తే దాన్ని స్వీకరించాలి. అరే సార్ కొట్టాడే లేదా అమ్మ కొట్టింది అని మనం బాధపడాల్సిన పని లేదు. మన మంచి కోసం మన దగ్గర మిస్టేక్ ఉంది, దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. అంతేగాని ఎవరైతే అరుస్తారో వాళ్ళని మనం కోపంగా ఫీల్ అయితే వాళ్ళ నుంచి దూరం వెళ్ళిపోతున్నాం. అట్లా తల్లిదండ్రుల నుంచి దూరం వెళ్తున్నారు, గురువుల నుంచి దూరం వెళ్తున్నారు. ఇప్పుడు మీకు అట్లాంటి ట్యూషన్ లో మీరు గమనించారా? అట్లాంటి తప్పులు చేస్తున్నారా మీరు? చేసే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే ఇక్కడ మంచి విలువలతో కూడింది మీకు దొరుకుతా ఉంది. పిల్లల్లో వాల్యూస్ ఉన్నాయి. వస్తూనే చెప్పులు కానీ ఒక లైన్ లో వదలడం కానీ అది అక్కడి నుంచి తయారైంది. ఇక్కడ కూడా అలాగే చూస్తున్నా నేను. చెప్పులన్నీ ఒక చోట యాక్చువల్ గా ఉంటాయి, డిసిప్లైన్ గా ఉంటాయి. సో విద్యతో పాటు మనకి ఎంటర్టైన్మెంట్ ఉండాలి. కానీ ఎంటర్టైన్మెంట్ అనేది ఎంత ఉండాలి అంటే మనకి ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉండాలి, ఎయిటీ పర్సెంట్ ఎడ్యుకేషన్ ఉండాలి. అదొక్కటి ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇట్లాగే మంచి విద్యార్థులుగా తయారై ఉన్నత స్థానానికి ఎదుగుతారు. సో నేను గమనించింది అదే, విలువలతో కూడిన విద్య అనేది ఎప్పటికీ ఇది ఎవర్ గ్రీన్ అంతే. ఇంకా విలువలతో కూడిన విద్య, వాల్యూస్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటాం. వాల్యూస్ ఉండాలి. అలాగే సార్ చెప్పినట్టు సంస్కారంతో కూడిన విద్య ఉండాలి. సంస్కారం ఉండాలంటే పెద్దలను గౌరవించాలి. మాకేం మీరు చెప్తే మీకంటే ఒక ఒక సంవత్సరం పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినా కూడా మనం ఆచరించాలి, ఎందుకు చెప్తున్నారని. కొన్ని మీకంటే చిన్నవాళ్ళు చెప్తాను, నువ్వు చెప్తే నేను వినాలా అంటారు. ఇప్పుడు మేము ఉన్నాము, నేను శివాజీ కంటే పెద్దవాడినే, చాలా దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పెద్దవాడిని, నియర్లీ ఫిఫ్టీ ఇయర్స్ నాకు ఉన్నాయి. సార్ థర్టీ ఫైవ్ లోపలే ఉన్నారు. మరి వాళ్ళ దగ్గర కూడా నేను కొన్ని వాల్యూస్ నేర్చుకుంటున్నా. ఇప్పుడు లోకేష్ నాకంటే ఇంకా చాలా చిన్నవాడు, ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాడు, నాలుగు years twenty five years below ఉంటాడు, నేను ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నా. మరి లోకేష్ నుంచి కూడా నేను మంచి విషయాలు నేర్చుకోవాలంటే స్వీకరిస్తాను. అంతేగాని నేను పెద్దోడిని అతను చెప్తే నేను వినాలా అనే ఆలోచన ఉండకూడదు. ఎప్పుడైతే ఇలాంటి ఆలోచనలు ఉంటాయో వాళ్ళని చూసి నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను.
సో వీళ్ళ అంటే విద్యార్థులు చిన్న వాళ్ళైనా కూడా వాళ్ళ నుంచి గురువులు నేర్చుకోవాల్సినవి ఉంటాయి. అందుకే చెప్తారు పెద్దవాళ్ళు, మంచి గురువు మంచి శిష్యుని కోసం వెతుకుతా ఉంటాడు, అలాగే మంచి శిష్యుడు మంచి గురువు కోసం వెతుకుతా ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కనెక్ట్ అవుతారో అప్పుడు అద్భుతమైన మనము రిజల్ట్స్ చూస్తాం. ఏంటి? మంచి గురువు మంచి శిష్యుని కోసం వెతుకుతా ఉంటాడు, అర్థమైందా? అలాగే శిష్యుడు కూడా మంచి గురువు కోసం వెతుకుతా ఉంటాడు. శిష్యునికి మంచి గురువు దొరికాడంటే నువ్వు ఎలా ఉంటుందో ఆలోచన చేయండి వాళ్ళ ఫ్యూచర్. సో అలాగా మీరందరూ మంచి గురువు దొరికాడు మీకు, మీరు సద్వినియోగం చేసుకోండి. సో ఇట్లాంటి ఇంకా మంచిగా స్థాపించి ఎంతో మంది విద్యార్థులు మంచి విద్యార్థులు తయారు చేయాలి. సో ఇక్కడ ఒక గురువు నుంచి ఒక విద్యార్థి తయారయ్యాడు, ఆ విద్యార్థి ఇప్పుడు గురువు అయ్యాడు. మళ్ళా అలాంటి గురువు నుంచి ఇక్కడ ఉండే విద్యార్థులు ఎంతో మంది గురువులుగా తయారైపోతే ఆ గురువు యొక్క విలువ ఎలా ఉంటుందంటే ఇంకా భగవంతుని సహాయ సహకారాలు ఎప్పుడూ వాళ్ళ వెంటనే ఉంటాయి. మంచి వెంటనే ప్రయాణం చేస్తా ఉంటారు, గుర్తుంచుకోండి. చాలా మంది అనుకుంటుంటారు నేను చేస్తా అంటే తప్పులు చేస్తుంటారు, నన్ను ఎవరు చూడలేదు అంటుంటారు. అమ్మ నాన్న నుంచి తప్పించుకుంటారు, గురువు నుంచి తప్పించుకుంటారు, కానీ ఒకరి దగ్గర తప్పించుకోలేరు. ఎక్కడ? భగవంతుడు, దేవుడు ఉన్నాడు. సో మనల్ని అన్నిటికీ పరీక్షిస్తుంటాడు. దేవుడు అంటే ఎక్కడ మన రూపంలో ఉండడు నాన్న. ఇక్కడ గణపతి ఉన్నాడు, లేకపోతే జీసస్ క్రైస్ట్ ఉన్నాడు, అల్లా ఉన్నారు అని కాదు. ఎక్కడుంటారంటే మనలో చుట్టుపక్కల, మన నేచర్ is God. భగవంతుడు ఎక్కడుంటాడు? నేచర్ లోనే ఉంటాడు. మన నేచర్ ని కూడా కాపాడాల్సిన బాధ్యత మనది. అంటే ఆ విలువలు. ఇప్పుడు ఒక లైట్ వెలుగుతుంది ఇక్కడ, అనవసరంగా లైట్ వెలుగుతుంది, ఆ నాకేం లేదు లోకేష్ సార్ కదా ఫాస్ట్ ఫుడ్ కోసం ఆయన బిల్లు కట్టుకుంటారు అని అనుకోకూడదు. వెళ్ళేటప్పుడు ఏం చేయాలి? ఆఫ్ చేసి వెళ్ళాలి. అట్లా మనం స్ట్రీట్ లో లైట్ వెలుగుతా ఉంటది, మా వీధి కాదు కదా, ఇది కనిపిస్తుంది, డే టైం లో వెలుగుతుంది. చిన్న మంచి పని మీరు చేసేది ఎంత ఉపయోగమో తెలుసా అది? అంటే నువ్వు మంచి చేసినట్లే కదా అది నీకు. నిన్ను చూసి నువ్వు ఎంత చిన్న పిల్లోడు లైట్ ఆఫ్ చేస్తున్నారు, మనకు బుద్ధి లేదా అని పెద్దవాళ్ళు నేర్చుకుంటారు అనమాట. సో ఇలాంటి చిన్న చిన్న మంచి విషయాలు మనం చేసుకుంటా పోవాలి. మా స్థితికి మేము ఏం చేయగలం సార్ అంటే ఇట్లాంటివి మనం నేర్చుకోవాల్సింది. మన ఇల్లే కాదు నాన్న, మనం ఎక్కడ సరౌండింగ్స్ ఉన్నామో అక్కడ ఇట్లాంటివన్నీ విషయాలు నేర్చుకుంటారు. ఎక్కడ దొరుకుతాయంటే this is the right platform. మంచి వాల్యూస్ తో కూడుకునే విద్య ఇక్కడ దొరుకుతుంది. అంటే స్కూళ్ళలో నేర్పించారని కాదు, నేర్పిస్తారు, కానీ ఇంకా మీకు ఇక్కడ ఎలా ఉంది, ప్రేమతో కూడిన విద్య ఇక్కడ దొరుకుతుంది. స్కూళ్ళల్లో ఎట్లా ఉంటుంది మీకు చెప్పండి ఒక ఎగ్జాంపుల్. స్కూళ్ళల్లో ఎలా ఉంటుంది? ఆ సో అక్కడ ఎక్కువ అరుస్తుంటారు, పనిష్మెంట్ ఇస్తుంటారు కదా. అందుకే మీరు ఇక్కడ ఎక్కువగా అఫెక్షన్, సో ప్రేమతో కూడిన విద్య అనేది కూడా అవసరం. అవసరమైనప్పుడు ఏదో పెద్ద తప్పులు చేస్తే దండన అనేది తప్పదు. చాలా అతి తప్పులు చేస్తుంటారు కొందరు, అట్లాంటప్పుడు దండన తప్పదు. వీలైనంత వరకు దండించరు. చదువు విషయంలో మాత్రం ఎవరే కానీ గుర్తుంచుకోండి, ప్రేమతోనే విద్యను పంచాలి. మేము కూడా డిసిప్లిన్ ఇంపార్టెన్స్ ఇస్తాం. అందువల్లే నన్ను ఈరోజు అబ్బాయి పిలవడం జరిగింది. డిసిప్లిన్ అనేది ఇంపార్టెన్స్.
కష్టపడటం అనేది తత్వం మాలో ఉంది. సో కింది ప్లాట్ఫామ్ నుంచి మేము కూడా వచ్చాము. మా తల్లిదండ్రుల కష్టం గుర్తించినాం కాబట్టి ఈరోజు ఒక ఉన్నత స్థితిలో ఎదిగి ఈరోజు ఒక కాలేజీకి ప్రిన్సిపల్ ఓనర్ అయ్యాము. ఒకే చోట చదువుకున్నా నేను ఆ దీప్తి జూనియర్ కాలేజీలో చదువుకొని అక్కడే లెక్చరర్ గా పనిచేసి అక్కడే ఏం చేశాను, మళ్ళీ ఓనర్ గా అయ్యాను, అక్కడే ప్రిన్సిపల్ గా ఉన్నా. సో ఒకే సంస్థను నమ్ముకున్నప్పుడు అంటే మనం ఎంత కష్టపడితే అక్కడే మనకు దొరికిందా లేదా? నేను ఏ స్టేజ్ నుంచి వచ్చిన ఇలాంటి స్టేజ్లో అట్లా కూర్చొని మీ దగ్గర చదువుకొని ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇలా పది మందికి చెప్పగలుగుతున్నాను అంటే నేను నా తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించాను. అలాగే ఇంకేం గుర్తించాను, ఏం గుర్తించాము నాన్న? ఆ, సంస్కారం తెలుసుకున్నాము, అలాగే వాల్యూస్ తెలుసుకున్నాము. ముఖ్యమైనది డిసిప్లిన్. టైం అంటే టైంకి రావాలి, ఈ టైం అంటే ఈ టైంకి రావాలి. ఆ డిసిప్లిన్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో దాన్ని మీరు ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి ఇంకా వెనుదిరిగే ప్రసక్తే ఉండదు. So I congratulate to Mister Lokesh, అలాంటి విద్యార్థి తయారైనందుకు శివాజీ పిల్లలు కూడా మీరు తయారు చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మా గురుగారిని నేను ప్రార్థిస్తున్నాను, ఎల్లవేళలా మీకు ఆశీస్సులు ఉండాలి ఇద్దరికి. So my master blesses to both of you. Thank you very much. Thank you, thank you for giving this option.
Sir, thank you so much sir for spending your valuable time. So మీకు అందరికీ నేను గురువునైతే, సో నన్ను ఈ విధంగా చేసింది, సో ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే, సో మన ఫస్ట్ బ్రాంచ్, సెకండ్ బ్రాంచ్ ప్రతి ఒక్కదానికి ఒక మూల కారణం ఏంటంటే ఆ రోజు నేను నేర్చుకున్న knowledge. So that knowledge makes me today like this. So ఈరోజు ఇలా నిలబడుకుని మాట్లాడుతున్నానంటే కేవలం నా గురువు వల్లనే. సో నేను ప్రతి ఒక్కరికి చెప్పుకుంటా ఉంటాను. సో మీకు కూడా ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా. సో నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ తెలుసు. సో నా గురువు వలన ఈరోజు నేను చైర్లో కూర్చున్నాను, నా గురువు వలన ఈరోజు నేను ఇక్కడ నించొని మాట్లాడుతున్నాను అంటే, సో ఇవన్నీ క్రియేట్ చేయడం నా ఓన్ అనుకోని నేను ఎప్పుడు అనుకోలేదు. సో అక్కడ నేర్చుకున్న నాలెడ్జ్, అక్కడ తీసుకున్న experience, those all the things are make me more stronger in my life. So ఆ స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవడం నాకు మా గురువు నేర్పించాడు. సో నార్మల్గా ఏదో స్టార్ట్ చేసాము, కొద్ది రోజులు రన్ చేసాము, మళ్ళీ పక్కన పెట్టేసాము అనే కాన్ఫిడెన్స్ ఇవ్వలేదు మాకు. సో ఏదైనా స్టార్ట్ చేసామంటే we have to be bold on that. So ఆ బోల్డ్నెస్ ఎక్కడికి వస్తుందంటే ఎవరైతే ఒక పర్ఫెక్ట్గా ఒక రైట్ గురువు దొరుకుతారో వాళ్ళకి మాత్రమే దక్కుతుంది. సో నాకు నా లైఫ్లో మాకు నా గురువు గారు అలాంటి వారు. సో నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాను, ఎందుకంటే నా లైఫ్లో ఏమి ఉన్నా లేకున్నా నా నాలెడ్జ్ నాకుంది. సో ఎంత డబ్బు ఉన్నా it may it it can't make me happy. నాకు ఎన్ని అంతస్తులు ఉన్నా it can't make me happy. But కానీ నాకు నాలెడ్జ్, ఆ నాలెడ్జ్ నేను ఎక్కడి నుంచి నేర్చుకున్నానంటే మా గురువు దగ్గరే. సో నేను ఇవన్నీ ఏం మాట్లాడినా కూడా సో నా గురువు గురువు అని నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే కేవలం ఆయన వల్లనే ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను.
సో ప్రతి ఒక్కరికి, అది నా తల్లికి కానీ మా నాన్న కానీ మా ఇంట్లో ప్రతి ఒక్కరికి అందరికీ తెలుసు, ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము అంటే సో సార్ వల్లనే రాని ప్రతిసారి మాట్లాడుకుంటూ ఉంటాము. So it was very wonderful experience those all seven years sir. So మీ దగ్గర నేను సెవెన్ ఇయర్స్ ఉండడం వల్లనే ఈ సెవెన్ ఇయర్స్ లైఫ్ నేను చాలా హ్యాపీగా లీడ్ చేస్తాను అనుకుంటున్నాను. Thank you, thank you so much sir for spending your valuable time sir కూడా. సో ప్రతిసారి నేను ఎందుకు సార్ నేను చూస్ చేసుకుంటానంటే, సో మనం ఉన్న అట్మాస్ఫియర్కి, మనమున్న ఎన్విరాన్మెంట్కి మనకి ఎవరైతే సింక్ అవుతారో సో వాళ్ళని మనం గెస్ట్గా ఇన్వైట్ చేయాలి. సో చాలా మంది గెస్ట్గా ఇన్వైట్ చేయొచ్చు. So it's not will be useful for us. So మనకి యూస్ఫుల్ ఏంటంటే మనకి ఒక రెండు మాటలు మంచి చెప్పేవాళ్ళు మనకు దొరకడం చాలా కష్టం. అరే ఇలా వెళ్తే ఇది చెడ్డదారి అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు బయట, బట్ కానీ మంచిని చూపించే వాళ్ళు ఆ మంచిలో చాలా తక్కువ మంది ఉంటారు. సో అలాంటి మంచి వ్యక్తి మన సుదర్శన్. సో ఒకరితో స్టార్ట్ అయింది, the first student itself Ruthika I think. So ఆ అమ్మాయి ఒక్కరితో స్టార్ట్ అయింది, ఈ రోజు వన్ ట్వంటీ ప్లస్ ఉన్నారు మన దగ్గర. Because of the గురువు నాకు ఏదైతే నేర్పించారో ఆ నాలెడ్జ్ని నేను ఇక్కడ మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వచ్చాను. That's it. So ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వమని చెప్పారు, ఒక క్వాలిటీ నాలెడ్జ్ ఇవ్వమని చెప్పారు. సో అవన్నీ నేను మనసులో స్మరించుకునేవాడిని ప్రతిసారి, ఎన్నో రాత్రులు ఎన్నో గంటలు దానికోసం వెయిట్ చేసేవాడిని. ఒక ఐడియా రావడం కోసం ఐడియాని ఇంప్లిమెంట్ చేయడం చాలా ఈజీ, కానీ ఆ ఐడియాని ఆ ఇంప్లిమెంటేషన్ తీసుకురావడం చాలా కష్టం. సో ఇంప్లిమెంటేషన్ అనేది చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది, బట్ కానీ ఆ ప్రాబ్లమాటిక్ని కూడా ఒక ఈజీ వేలో తీసుకెళ్ళడం నాకు నా గురువు నేర్పించారు. So really I'm very wonderful. Thank you so much sir, thank you so much. So me blessings ఉంటే నాకు ఎప్పటికీ ఇలాగే ఉంటాను అనుకుంటున్నాను సార్. సో నేను చాలా తక్కువ నేను బ్లెస్సింగ్ తీసుకోవడం, మా అమ్మ నాన్న కూడా నేను ఎక్కువ బ్లెస్సింగ్స్ తీసుకోను, ఎందుకంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పటికీ ఉంటాయనేసి. బట్ కానీ మా గురువు గారి బ్లెస్సింగ్స్ అనేవి చాలా అరుదుగా దొరుకుతాయి. ఎప్పుడో నేను ఎగ్జామ్స్ అప్పుడు కానీ, లేకుంటే నేను ఎప్పుడైనా హాస్టల్కి వెళ్ళేటప్పుడు కానీ, సో నా బర్త్డే అప్పుడు ఆ టైంలో మాత్రమే నేను బ్లెస్సింగ్ తీసుకునేవాడిని. సో నేను ఎవరికైనా బ్లెస్సింగ్ తీసుకున్న ఫస్ట్ వ్యక్తి మీరే అనుకుంటాను సార్. మా పేరెంట్స్ కూడా నేను ఏ రోజు బ్లెస్సింగ్ తీసుకోలేదు. సో ఎందుకంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పటికీ ఉంటాయి. బట్ కానీ ఒక గురువు బ్లెస్సింగ్స్ ఉండడం చాలా ఇంపార్టెంట్. సో సార్ చెప్పారు కదా, మనం చీకట్లో నుంచి వెలుగులోకి రావాలంటే అది ఒక గురువు చేతిలోనే ఉంటుంది. సో చాలా నార్మల్గా మనం చాలా పేర్లు పెట్టచ్చు, ఇన్స్టిట్యూషన్ పేర్లు, బట్ కానీ నాకు ఎందుకు ఫాస్ట్ వే అని చాలా టైమ్స్ అడిగారు నన్ను కదా. సో సార్ ఫాస్ట్ వే ఎందుకు పెట్టాలన్నారు సార్ అంటే, సో నేను చదువుకునేటప్పుడు మా సార్ వాళ్ళు, మా స్కూల్లో సార్ వాళ్ళు, తర్వాత మా కాలేజ్ లెక్చరర్స్ చాలా బాగా మంచిగా చెప్పేవాళ్ళు. Coming to the day by day day by day parents అలా అవ్వడం వరకు, తర్వాత పిల్లలు కూడా అలా అవ్వుకుంటూ వచ్చారు. సో దాన్ని నేను గమనించి స్టూడెంట్స్ అందరినీ ఒక వేలో తీసుకురావాలి. అది ఏ వేలా ఉండాలంటే చాలా ఫాస్ట్గా ఉండాలి. సో ఎటువంటి స్పీడ్ బ్రేకర్స్ లేకోకుండా ఉండే విధంగా మనం చేయాలి. సో ఆల్రెడీ మీరు అందరూ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నారు, ఆ స్పీడ్ బ్రేకర్స్ ఓవర్కమ్ చేసే వేనే మన ఫాస్ట్ వే.
సో అది నాకు ఎక్కడ థాట్ వచ్చిందంటే, ఒక రోజు చిన్న దాని గురించి ఆలోచిస్తూ, సో నేను ఏం పెట్టాలి ఏం పెట్టాలి అని ఆలోచిస్తూ ఉండేవాడిని. సో ఆ రోజు నేను థింక్ చేసింది ఎప్పుడంటే, నేను బాతింగ్ బాత్ చేసే ఉండేవాడిని. సో అప్పుడు ఆలోచిస్తూ ఉన్నా ఏం చేయాలి ఏంటి అనేసి. అంత క్యూరియాసిటీ నాకు, ఒకటి ఇంప్లిమెంట్ చేయాలన్నా కానీ ఒక ఐడియా ప్రతి ఒక్కరికి చెప్పాలన్నా కూడా. సో అలా నేర్చుకునేవాడిని. సో మీరు కూడా అలా నేర్చుకోవాలి, మీరు కూడా ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా ఉండాలి. సో నా లైఫ్లో నా ఇన్స్పిరేషన్ మీరు ఎప్పుడైనా అడిగారా? చాలా టైమ్స్ అడిగారు నేను, కానీ ఎవరి పేరు పేరు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే ఆయన ముందు ఆయన పేరు చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సో మీకు ఆయన తెలియనప్పుడు నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా సార్ మీ సార్ ఎవరో మాకు తెలియదు కదా సార్ అనుకుంటారు. సో ఈరోజు మీకోసమే అండ్ నాకు చాలా డేస్ నుంచి ఉండేది, అరే నేను ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేసినప్పుడు పిలవలేకపోయాను అనేసి. సో ఈరోజు ఇన్విటేషన్ అదే పనిగా సపరేట్గా ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చేసి నేను ఇన్వైట్ చేసుకున్నాను. అది కూడా ఆయనకు ఓకే అంటేనే ఈరోజు ఓపెన్ చేయాలి, లేకుంటే పోస్ట్ పోన్ చేయడానికైనా నేను రెడీగా ఉండేవాడిని. సో అందుకోసమే నేను ఫ్రైడే వచ్చి చెప్పాను మీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయనేసి. So this is all about not only Lokesh and the team. We are small team but we are achieving many big thoughts, many big ideas. So మీరు అందరూ నా సపోర్ట్ ఇవ్వడం వల్ల మా ట్యూషన్ అనేది చాలా డెవలప్ అవుతా ఉంది. సో ఇలా డెవలప్ కావాలని ఇంకా అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు నాతో ఉన్న ప్రతి ఒక్కరు ఒక కార్నర్గా నాతో పాటు ఉండి ప్రతి ఒక్కరు చాలా హెల్ప్ఫుల్ చేశారు. సో పిల్లలకు కూడా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి. సో మనం ఏం నేర్చుకున్నామో అది మన పిల్లలకి ఇస్తే చాలు. సో మనం రిలేటెడ్గా సబ్జెక్ట్ పరంగా కానీ కానీ డిసిప్లిన్ పరంగా కానీ ఒక రెస్పెక్ట్ పరంగా కానీ మనం ఏదైతే ఇస్తామో పిల్లలకి అది రివర్స్ మనకి మళ్ళీ వస్తుంది. సో నేను ఏదైతే నేర్చుకున్నానో నాకు అది మీ దగ్గర నుంచి వస్తుంది. నేను మా గురువుకి నేను భయపడేది ఇద్దరికి ఇద్దరికి, నా జీవితంలో భయపడేది ఇద్దరికి ఇద్దరికి, ఒకటి మా నాన్నకి, రెండు మా సార్కి. మా నాన్న ఉన్న నాకు మాటలు రావు, మా సార్ నాకు మాటలు రావు. మేము ఎప్పుడు మాట్లాడేవాళ్ళం కాదు అసలుకి, చాలా సైలెంట్గా ఉండేవాళ్ళం. సార్ ఏదైనా మాట్లాడుతున్నా కూడా మేము ఓకే ఓకే అనుకుంటే జస్ట్ వినేవాళ్ళమే మనం, కానీ ఎక్కువ మింగిల్ అయ్యేవాళ్ళం కాదు. ఆ భయం అనేది కాదు, భయంతో కూడిన రెస్పెక్ట్. ఎక్కడ సార్ మా గురించి మమ్మల్ని ఏమంటారు ఎక్కువ మాట్లాడితే అల్లరి అనుకుంటాడేమో అనేసి చాలా సైలెంట్గా ఉండేవాడిని క్లాస్లో. ఆ తర్వాత మనం ఫ్యాకల్టీగా వెళ్ళిన తర్వాత కూడా నేను సార్తో చాలా సింపుల్గా ఉండేవాడిని, ఎక్కువ మాట్లాడేవాడిని కాదు, ఎక్కువ వినేవాడిని. సో చాలా టైం చెప్పాడు సార్ నాకు, a good listener is a good speaker అనేసి. సో మనం ఎప్పుడైతే విన్నామో ఆ విన్నదాన్నంతా నేను ఇంప్లిమెంట్ చేస్తాను నా లైఫ్లో. సో ఈ రోజు ఇక్కడ నిలబడినానంటే కేవలం సో మా సార్ వాళ్ళని thank you sir. ఈరోజు ఒక ఇన్స్టిట్యూట్ అంటే మీరే కారణం. సో నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కాలేదు. సో ఈ ఇన్స్టిట్యూషన్ అనేది ఇంకా డెవలప్ అవ్వాలి. సో అది ఎవరి వల్ల అవుతుందంటే మీ వల్లనే అవుతుంది. ఉన్న ten members, twenty members, one twenty members doesn't matter. So ఉన్న టెన్ మెంబర్స్కి మనం క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసామంటే ఆ టెన్ మెంబర్స్ కాస్త ట్వంటీ మెంబర్స్ అవుతారు, ట్వంటీ కాస్త ఫిఫ్టీ అవుతారు, ఫిఫ్టీ కాస్త హండ్రెడ్ అవుతారు. అది తక్కువ మంది ఉన్నారనేసి మనం ఎప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవ్వకూడదు. Time will come, we have to wait for the time. Patience అనేది చాలా ఉండాలి. సో స్లోగా స్టెప్పింగ్ తీసుకున్నాము, ఆ స్టెప్ని అలాగే ఫార్వర్డ్ చేద్దాము. Definitely we will get the success in our life. ఓకేనా? So I'm very happy for today. So ఆ ప్రతి ఒక్క పేరెంట్కి, అలాగే ఫ్యాకల్టీస్కి, స్టూడెంట్స్కి అండ్ సార్ మీకు thank you, thank you so much. So దీని సక్సెస్లో చాలా హెల్ప్ఫుల్ ఉన్నారు.
సో నా బ్రదర్స్ కూడా ఉన్నారు. సో మా తమ్ముడు, అలాగే మా మామ, అలాగే యశ్వంత్ అండ్ నాని, సో నా కోసం చాలా చాలా హెల్ప్ఫుల్ చేశారు. So thank you, thank you so much for everyone. Thank you.
అది దేనికోసం అంటే శివాజీ సార్ సార్ని చూడాలి అని నేనైతే పది రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నేను ఇన్స్టిట్యూట్లో పనిచేస్తున్నాను సార్. శివా మా గురువు మా గురువు ఏ విషయం చెప్పండి, మా గురువు ఇలా చెప్పారు, మా గురువు ఇలా చెప్పారు, ఇలా చేయమన్నారు, నేను ఆయన నుంచి నేర్చుకున్నాను అనేటువంటి విషయాలను నేను ఎన్ని రోజుల నుంచి వింటున్నా అంటే నేను పది రోజుల నుంచి శివాజీ సార్ని చూడాలి చూడాలి అనుకుంటున్నాను. I'm very నాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఈరోజు శివాజీ సార్ గారిని చూడాలను. నాకు చాలా అందులో ఏముందో చూద్దాం అనుకుంటాను అనమాట. సో అందులో ఏముందంటే నాది కూడా కామన్ బ్రెయినే, అందరిలాంటి బ్రెయినే నాది కూడా.